Hi hello all, welcome to my channel Telugu audio books by voice of sisters. My sadist husband part twelve. ఆమె చెవికి దగ్గరగా వచ్చి అరవడానికి కూడా ప్రయత్నించకు. ఒకవేళ నేను చేయి తీసాక అరిచావు అనుకో, ఇప్పుడు నేను నీ నోరు జస్ట్ చేతితో మూసాను. నువ్వు అరిచిన మరుక్షణం నేను నీ ముక్కుని మూసి నీ శ్వాసని ఆపేస్తాను అంటున్న అతని గంభీరమైన స్వరం విన్న భూమికి వచ్చింది ఆకాష్ అని అర్థమైంది. ఆకాష్ని అంత దగ్గరగా చూసిన భూమి భయంతో వణికిపోయింది. ఈ టైంలో ఈయన ఇక్కడ ఎందుకు వచ్చారు అంటూ మనస్సులోనే దేవుడికి స్మరిస్తుంది. ఆకాష్ ఆమె ముఖానికి కొంచెం దగ్గరగా వచ్చి ఆమె చెవిలో గుసగుసలాడుతూ, my dear భార్యామణి గారు, the great Akash Varma గారి భార్య, ఇదేగా నీకు కావాల్సిన బిరుదు. ఈ డీల్స్ అన్నీ ఈ టైటిల్ కోసమే ఇదంతా చేశారు కదా. మీకు అది లభించిన తర్వాత ఇక్కడేం చేస్తున్నారు? ఇప్పుడు మీరు నా భార్య అయిన తర్వాత మీరు నీ భర్తతో ఉండాలి కదా, అందుకే నేను వచ్చాను నిన్ను స్వయంగా పిక్ చేసుకోవడానికి అంటున్న ఆకాష్ మాటలు విని భూమి భయంతో కన్నులు మూసుకుంది. ఆకాష్ యొక్క వేడి శ్వాసకు తన ముఖం ముఖాన్ని తాకగానే ఆ శ్వాస వేడిలో వేడితో పాటు భూమికి అతని శ్వాసలో ఆల్కహాల్ వాసన కూడా బాగా వస్తుంటే అర్థమవుతుంది ఆకాష్ ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నాడు అని. ఆమె ఏదో చెప్పాలని ప్రయత్నించింది, కానీ భూమి నీరు తెరి నోరు తెరిచే లోపే ఆకాష్ చేతులు భూమి నోరు నొక్కేశాయి. ఆమె చెప్పాలనుకుంది ఆమె గొంతులోనే ఉండిపోయింది. మరుసటి క్షణంలో ఆకాష్ భూమిని తన చేతుల్లోకి ఎత్తుకొని తన గది వైపుకు తీసుకెళ్లడం ప్రారంభించాడు. అనుకోకుండా బెడ్ మీద కూర్చున్న భూమిని తన చేతుల్లోకి అమాంతంగా ఎత్తడంతో గాల్లోకి లేచిన భావన రావడంతో భూమి భయంతో ఆకాష్ టీషర్ట్ని గట్టిగా పట్టుకొని వణుకుతున్న స్వరంతో, నాకు ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు, నన్ను కిందకి దింపండి, నేను మీతో రాను ప్లీజ్ అంది. భూమి వాయిస్ మొదటిసారి ఆకాష్ చెవులకు చేరింది. భూమి వాయిస్ చాలా స్వీట్గా సన్నగా ఉంది. చిన్నపిల్ల మాటలు మాట్లాడుతున్నట్లుగా క్యూట్గా ఉంది. భూమి వాయిస్కి ఆకాష్ అడుగులు కొన్ని క్షణాలు ఆగిపోయి అతని కన్నులు భూమి ఫేస్ వైపు మళ్ళాయి. వారి ముఖాలు చాలా దగ్గరగా ఉన్నాయి. కానీ ఆమె ముఖం మీద దుప్పటా కారణంగా ఆకాష్ భూమి ముఖాన్ని స్పష్టంగా చూడలేకపోయాడు. భూమి మధురమైన స్వరం అతని చెవుల ద్వారా ఆకాష్ హృదయానికి చేరుకుంది. ఒక్క క్షణం అతని గుండె వేగం పెరగడం ప్రారంభించింది.
ఆకాష్కి భూమి మధురమైన స్వరం చిన్నపిల్లల వాయిస్లా అనిపించడమే కాకుండా నిజంగానే తన చేతిలో ఓ చిన్న అమ్మాయిని ఎత్తుకున్నట్లు అనిపించింది. అన్నిటికంటే ఐదు అడుగులు రెండు అంగుళాలు అమ్మాయి ఆకాష్ వంటి బలమైన వ్యక్తి ముందు నిజంగా చిన్నదిగా కనిపిస్తుంది. భూమి స్పర్శ ఆకాష్లో తెలియని అనుభూతిని కలిగించింది. ఒక మెత్తని గులాబీ పువ్వు తన చేతుల్లో ఉన్నట్లు అనిపించింది ఆకాష్కి. ఆ క్షణం ఆకాష్ భూమి ఫేస్ చూడాలనుకున్నాడు. అతనికి తెలియకుండానే ఆమెకి అట్రాక్ట్ అయ్యాడు. భూమి ముఖానికి దగ్గరగా ఆకాష్ తన ఫేస్ని ఉంచి పరిశీలనగా భూమి ముఖాన్ని చూడాలనుకున్నాడు. కానీ భూమి మేలు ముసుగులోంచి కనిపిస్తున్న ఆమె పెదవులు ఆకాష్ని ఆకట్టుకున్నాయి. అతని చేతులు ఆమె మేలు ముసుగుని అడ్డు తప్పించాలనుకున్నాయి. ఏదో అలికిడి వినిపించడంతో ఆకాష్ మెల్లగా భూమికి దూరమయ్యాడు. ఆ తర్వాత ఇంద్రనీల్ మాటలు, పెళ్లి షరతులు గుర్తుకు రావడంతో అతడి కళ్ళల్లో మళ్ళీ కోపం కనిపించింది. భూమి మాటలు పట్టించుకోకుండా, భూమి వైపు చూడకుండా ఆకాష్ తన రూమ్ వైపు వెళ్ళడం మొదలుపెట్టాడు. భూమి కాళ్ళు ఊపుతూ కిందకు దిగడానికి ప్రయత్నిస్తుంది. నిజం చెప్పాలంటే అతని చేతుల్లో గింజుకుంటుంది. అప్పుడే తన గదిలోంచి బయటకు వచ్చిన విరాజ్ ఆకాష్ భూమిని తన గదివైపు తీసుకువెళ్ళడం చూసి షాక్ అయ్యాడు. విరాజ్ వేగంగా ఆకాష్ దగ్గరకు వచ్చి, అన్నయ్య, ఆమెను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ కంగారుగా ప్రశ్నించాడు. విరాజ్ గొంతు విని ఆకాష్ ఆగిపోయాడు. విరాజ్ వైపు చూస్తూ ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ, పెళ్ళి అయిపోయింది. పెళ్లి తర్వాత జరగవలసినవన్నీ పూర్తయ్యాయి. కానీ పెళ్ళైన తర్వాత జరగవలసిన మొదటి రాత్రి ఇంకా మిగిలి ఉందిగా, అందుకని నేను ఇప్పుడు పూర్తి చేయబోతున్నాను అన్నాడు. ఇలా చెప్పి భూమిని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆకాష్ మాటలు విన్న విరాజ్, భూమి ఇద్దరూ షాక్ అయ్యారు. భూమి శరీ శరీరం భయంతో వణికిపోయింది. భూమి పెదవులు వణుకుతున్నాయి. ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. నేను రాను, ప్లీజ్ నన్ను వదిలేయండి అంటూ భూమి ఆకాష్ని బతిమిలాడుతుంది. అయినా ఆకాష్ వినకపోవడంతో తన చేతులతో ఆకాష్ గుండెల మీద కొడుతుంది. అదేమి పట్టించుకొని ఆకాష్ తన రూమ్ వైపు నడిచాడు.
విరాజ్ ఆశ్చర్యం నుంచి బయటకు వచ్చి ఆకాష్ భూమిని తన గదిలోకి బలవంతంగా తీసుకువెళ్లడం చూశాడు. అయ్యో దేవుడా, ఆకాష్ అన్న కోపంలో ఆ అమ్మాయిని ఏదన్నా చేస్తే? అలా చేయకుండా అన్నని ఎలా ఆపాలి? హా, పెద్దమ్మ పెద్దమ్మకి చెప్తాను. అవును, నేను పెద్దమ్మతో చెప్పాలి అన్న ఆలోచన రాగానే ఇప్పుడు ఆమె మాత్రమే అన్నయ్య ఏ తప్పు చేయకుండా ఆపగలదు అని మనస్సులో అనుకొని విరాజ్ భయంగా చూస్తుంటే అన్నయ్య బాగా తాగినట్లు ఉన్నారు. ఈ టైంలో తప్పు జరగకముందే అన్నని ఆపాలి అనుకుంటూ విరాజ్ వేగంగా జయలక్ష్మి గారి గది వైపు నడిచాడు. ఆకాష్ భూమిని గదిలోకి తీసుకువచ్చి నేరుగా బెడ్ మీద పడేశాడు. తన టీషర్ట్ తీసేస్తూ మెల్లగా ఆమె వైపు కదలడం మొదలుపెట్టాడు. భూమి భయం భయంగా దగ్గరికి రావద్దు అంటే చే అంటూ చేతులు ఊపుతూ బెడ్ మీద వెనుకకు కదులుతోంది. బెడ్ ఎండ్ అవ్వడంతో భూమి ఏడుస్తూ ఆకాష్తో, ప్లీజ్ దయచేసి నన్ను వెళ్ళనివ్వండి, నేను మీకు ఎప్పుడూ కోపం తెప్పించను, మీరు ఏది చెబితే అది చేస్తాను, కానీ దయచేసి నన్ను వదిలేయండి, నాకు భయంగా ఉంది అని చెప్పింది. భూమి ఏడుస్తూ ఆకాష్ని రిక్వెస్ట్ చేసింది. కానీ ఆకాష్ మాత్రం మెల్లగా మెల్లగా బెడ్ మీద భూమి వైపు వెళ్తున్నాడు. ఆకాష్ తాగిన మైకంలో ఏం చేస్తున్నాడో తనకి ఐడియా లేదు. అతను భూమి నోటి నుంచి ఒక్కో మాట ఒక్క మాట కూడా విన కూడా వినలేకపోయాడు. భూమి మీదకు వంగి, నేను నిన్ను వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు? నేను ఎందుకు వదిలేయాలి? నువ్వు ఆ ఇంద్రనీల్ కలిసి ఈ ఆకాష్ వర్మని ట్రాప్ చేశారు. దానికోసం మీరు చాలా కష్టపడి ఉంటారు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు? మీ కష్టానికి ఈ రాత్రి మీరు ఎప్పటికీ మర్చిపోలేని ప్రతిఫలం లభిస్తుంది. భూమి తన రెండు అరచేతులతో ఆకాష్కి దండం పెట్టింది పెట్టి ఆకాష్ చేతిని పట్టుకొని, వద్దు ప్లీజ్, ఇలా చేయవద్దు, నేను మీరు ఏది చెబితే అది చేస్తాను అంటూ బతిమిలాడడం మొదలుపెట్టింది. నేను ఎప్పటికీ మీకు నచ్చని పని చేయనని వాగ్దానం చేస్తున్నాను. మీకు కోపం తెప్పిస్తే మీరు నాతో చెడు చేస్తారని మీ అమ్మగారు చెప్పారు. అలాంటప్పుడు నేను ఎందుకు చేస్తాను? ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి. మీకు నా ముఖం కూడా చూపించను, మీ ఎదురు కూడా పడను, ప్లీజ్ అంటూ భూమి ఆకాష్ని మరింతగా వేడుకుంటుంది. అయినా వినని ఆకాష్, భూమి ఎందుకు మీరు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నాకు భయంగా ఉంది. ఎందుకంటే ఇక మీదట ఇదే నీ జీవితం. నేను ఇలాగే బిహేవ్ చేస్తాను. నేను నిన్ను ఏమన్నా చేయగలనని నీకు తెలిసేలా ఈరోజు చేస్తాను. నిన్ను ఇలానే వదిలేస్తే నా కుటుంబానికి చెడు చేస్తావు. నా కుటుంబానికి నా వారికి ఎటువంటి ద్రోహం జరిగినా నేను ఊరుకోను. అసలు నేను నీ కుటుంబానికి ఏమి చెయ్య చే చెడు చేయడానికి రాలేదు. నేను మీరు అనుకున్నంత చెడ్డదానిని కాదు అంటున్న భూమి మాటలకు, నువ్వు ఉద్దేశపూర్వకంగానే నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. నన్ను మోసం చేసిన అమ్మాయి ముఖం నేను చూడాలనుకుంటున్నా అంటూ ఆకాష్ భూమి దుప్పటాను నెమ్మదిగా కిందకి లాగడం ప్రారంభించాడు. Thank you for watching. Please comment comment చేయండి స్టోరీ ఎలా ఉందో. అండ్ ఇదే ఇదే మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే దీని ముందు పార్ట్స్ కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్ళి ఫస్ట్ నుంచి చూడండి, స్టోరీ మొత్తం అర్థమవుతుంది. అండ్ చాలా thanks స్టోరీని సపోర్ట్ చేసినందుకు, అలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలి, మాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you. ఇదంతా మీ వల్లే. Voice of please subscribe to Voice of Sisters. Once again thank you.